రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు దాటినా సంపూర్ణంగా మంత్రి పదవులను భర్తీ చేయకపోవడం వల్ల సంక్షేమ కార్యక్రమాల్లో ప్రజలకు అందడం కానీ పౌర సేవలు కూడా సరిగ్గా అందడం లేదు. కావున మరి మొన్ననే మూడు మంత్రి పదవులు భర్తీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నది. అందులో మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి గారికి కూడా మంత్రి పదవి కేటాయించింది. ఈ సమాజంలో శాంతి భద్రతలు కాపాడడానికి ముఖ్యమైన పదవి హోంశాఖ. ఈ సమాజంలో ప్రజలు మానసికంగా అభివృద్ధి చెందాలన్నా, విజ్ఞాన పరి విజ్ఞానపరంగా అభివృద్ధి చెందాలన్నా, ఈ సమాజంలో సమూల మార్పులు రావాలన్నా దానికి ప్రధాన కారణం విద్య. అలాంటి విద్యాశాఖ కూడా ఖాళీగానే ఉంది. హోంశాఖ, విద్యాశాఖ రెండు ప్రముఖమైన మంత్రి పదవులను ముఖ్యమంత్రి గారు తన గుప్పెట్లో పెట్టుకొని ఎవరు కేటాయించకుండా మరి ఆయన ప్రజాపాలన అంటున్నారు. దీని ప్రజాపాలనకు సంకేతం కాదని బీ జాగృతి సేన తరఫున మేము హెచ్చరిస్తూ ఉన్నాం. మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి గారికి హోంశాఖ కేటాయించాలి. మరి రెండు రోజుల్లోనే పాఠశాలలు ప్రారంభం అవుతూ ఉన్నాయి. గత విద్యా సంవత్సరం విద్యాశాఖ మంత్రి లేకుండానే మరి తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన కొనసాగింది. ఈసారైనా విద్యాశాఖ మంత్రిని కేటాయించాలని మేము రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి నిన్న ప్రకటించిన పార్టీ పోస్టులలో బీసీలకు ఏదో ఇరవై ఎనిమిది శాతం ఇచ్చినాం, మేము సామాజిక న్యాయం పాటిస్తున్నాం, ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇచ్చినాం అని చెప్తారు. ముఖ్యమంత్రి గారు, మీరు ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్లలో మీరు మంత్రివర్గ సమావేశంలో ఏం మాట్లాడారు? మేము ఆరు గ్యారంటీలతో పాటు మేము ఏడో గ్యారంటీ కూడా ఒకటి పెడుతున్నాం. ఆ ఏడో గ్యారంటీ పేరే సామాజిక న్యాయం, పాలితులను మేము పాలకులను చేస్తామని చెప్పినాం. అంటే ఇక్కడ బా ఈ తెలంగాణ రాష్ట్రంలో పాలితులు ఎవడు? మెజార్టీ ప్రజలైన బీసీలు. మమ్మల్ని పాలకులు చేస్తామని చెప్పినావు, పాలకులు చేసిన చెప్పినవాడు మంత్రి మంత్రి పదవులలో మరి మాకు ప్రముఖ స్థానం ఎందుకు లేదు బీసీలకు? మరి ప్రభుత్వపరమైన పాలనాపరమైన నామినేటెడ్ పోస్టులనేమో బీసీలకు ఒక పోస్ట్ వేయకుండా అగ్రకులాలలోకి ఇస్తా ఉన్నారు. మొన్న సమాచార హక్కు చట్టం కింద కమిషనర్లు పది మంది కమిషనర్లు నియమిస్తే ప్రతి పది మందిలో అందరూ అగ్రకులాలకు చెందిన వాళ్ళు, ఒక్కరు కూడా బీసీ లేరు. నామినేటెడ్ పోస్టులు మీ పార్టీ జెండాలు మోసి మీ పార్టీకి ఓట్లు లాగడానికి ప్రజల్లో తిరిగి ప్రజల కాలేలు మొక్కి ఓట్లు వేపియడానికే మాత్రం పార్టీ పోస్టులు ఇస్తారు. అంటే మరి పాలనాపరమైన పోస్టులు బీసీలు అర్హులు గారా? అసలు బీసీలకు పాలనలో భాగస్వామ్యం కల్పించకుండా ఇది సామాజిక న్యాయం ఎట్లయితుంది? ఖచ్చితంగా మీరు నియంత పోకడలు పోకుండా ముఖ్యమంత్రి గారు వాకిటి శ్రీహరికి హోంశాఖ మంత్రి ఇవ్వాలే. లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా బీసీల సత్తా ఏందో చూపెట్టడానికి బీసీ జాగృతి సేన సన్నద్ధం అవుతా ఉందని హెచ్చరిస్తా ఉన్నాం. ఒక.